అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది కుటుంబ సభ్యులకి మరి మునుగోడు నియోజకవర్గం పెద్దలు గౌరవనీయులు మరి ఎమ్మెల్యే గారైనటువంటి శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి పెద్దలు గౌరవనీయులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరి యొక్క నూట యాభై మంది కుటుంబ సభ్యుల ద్వారా మరి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈ రోజు మరి మునుగోడు నియోజకవర్గం ఎమ్మెల్యే గారైనటువంటి వారి పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, మరి నూట యాభై మంది ఈ యొక్క అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించాలని ఒక గొప్ప సంకల్పంతో వారి అభిమాని అయినటువంటి మరి యాదాద్రి భువనగిరి జిల్లా మరి చిమిర్యాల గ్రామస్తులైనటువంటి మాజీ సర్పంచ్ గారు, అలాగే మాజీ ఎంపీటీసీ దోనూరు జైపాల్ రెడ్డి గారు మరియు శ్రావణి గారు ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని అయితే చేస్తా ఉన్నారు. మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నటువంటి దోనూరు జైపాల్ రెడ్డి గారు, శ్రావణి గారు, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ, మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని మరొక్కసారి ఈ యొక్క ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. మరి ఈరోజు మరి రాజగోపాల్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక గిఫ్ట్ ఇస్తా ఉంటారు. కానీ మరి యొక్క మాజీ సర్పంచ్ గారు, మాజీ ఎంపీటీసీ గారు అయినటువంటి దోనూరు జైపాల్ రెడ్డి గారు, శ్రావణి గారు ఒక గొప్ప ఆలోచనతో మరి ఈరోజు తమ ఎమ్మెల్యే గారు పుట్టినరోజు సందర్భంగా మంచి కార్యక్రమం చేసి పది మందికి ఆదర్శంగా అయితే నిలుస్తా ఉన్నారు. కాబట్టి మరొక్కసారి ఈ రోజు అన్నదాతలైనటువంటి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి మరొక్కసారి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి కూడా మరి మేము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. Thank you.